అందరికీ నమస్తే, welcome back to Amma cute channel. ఈరోజు వీడియోలో చికెన్ బిర్యానీ రెసిపీ చెప్తానండి. ఎప్పుడు చేసే రెసిపీ కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్గా ఎలా చేయాలో చెప్తాను. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయాల్సిందే ఈ రెసిపీని. మా పిల్లలకు కూడా బాగా నచ్చింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీ అనేది. బిర్యానీ అంటేనే క్రేవింగ్స్ కదండి. సో ఎన్ని రకాలుగా చేసినా కూడా మనం బిర్యానీని ట్రై చేస్తాము. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ బిర్యానీ మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. చికెన్ పీస్ కూడా బాగా ఫ్రై అయ్యి తినడానికి కూడా మంచి టేస్టీగా ఉంటుందండి. సో ఎలా చేయాలో చూద్దామా. బౌల్లో 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకోండి. సో మీరు ఇక్కడ ఎంత క్వాంటిటీ అయినా తీసుకోవచ్చండి. వీటిని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని వాటర్ వేసి 1 అవర్ పాటు నానబెట్టుకోండి. ఓకేనా. నెక్స్ట్ కడాయిలో ఆయిల్ వేసుకుని అందులో బిర్యానీ దినుసులు వేసుకోండి. బిర్యానీ ఆకు, షాజీరా, మొగ్గ మొత్తం మీ దగ్గర ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించండి. దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసేటప్పుడు మనం డైరెక్ట్గా వేస్తాం కదండి, ఇలా ఆయిల్లో వేయించుకోవడం వల్ల బిర్యానీ అనేది మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి ఇలాగా. ఇవి బాగా వేయించినాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వాటిని కూడా వేయించండి. పెద్ద పెద్ద రెస్టారెంట్లో ఈ విధంగానే బిర్యానీ ఎసెన్స్ని ప్రిపేర్ చేసుకుని బిర్యానీ చేసేటప్పుడు ఈ ఎసెన్స్ అనేది వేస్తారండి. సో అందుకే బిర్యానీ మంచి స్మెల్ వస్తుందన్నమాట. సో మనం ముందుగానే ఈ విధంగా ప్రిపేర్ చేసుకోలేమండి, ఎందుకంటే బిర్యానీ ఐటమ్స్ కూడా చాలా కాస్ట్లీ కదా. సో ఎప్పుడైనా మీరు ఈ విధంగా తినాలనిపిస్తే కొద్దిగా వేసుకుని ఇలా ఫ్రై చేసుకోండి. ఓకేనా. ఈ విధంగా ఫ్రై చేసినాక వీటి అంతటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఓకేనా. నెక్స్ట్ చికెన్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. సేమ్ చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ చికెన్ని అందులో వేసుకుని అందులో కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెడుతూ ఫ్రై చేస్తూ ఉండాలండి. సో చికెన్లోని వాటర్ అంతా బయటకు వచ్చి చికెన్ అనేది బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇందులో మనం ఎలాంటి ఆయిల్ కానీ వేయాల్సిన అవసరం లేదండి. ఓకేనా. ముక్క అనేది బాగా ఫ్రై అవుతుంది. ఓకే, ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉండాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉండాలండి. చికెన్లోని వాటర్ మొత్తం బయటకు వచ్చేసి అందులో చివరిగా ఫ్యాట్ కంటెంట్ ఉంటుంది కదండి, లైట్గా ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఓకేనా. సో అంతవరకు మీరు ఫ్రై చేస్తూనే ఉండాలండి, లేదంటే చికెన్ అనేది మాడిపోయే ఛాన్స్ ఉంది. అందులో మనం ఆయిల్ ఏమీ వేయలేదు కదా, నార్మల్గా ఫ్రై చేస్తున్నాం కదా. సో మీకు టైం కూడా ఎక్కువ ఏం పట్టదండి, ఫాస్ట్గానే అయిపోతుంది. ఒక 5-6 మినిట్స్లోనే మీకు బాగా ఫ్రై అయిపోతుందండి. ఓకేనా. ఈ విధంగా ఫ్రై అయినాక తీసి పక్కన పెట్టుకోండి.
నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక 4 మీడియం సైజ్ టమాటోస్ని ముక్కల కింద చేసుకోండి. 3 లేదా 4 టమాటోస్. అందులోనే కొత్తిమీర, పుదీనా వేసుకోండి. అందులోనే అరకప్పు వరకు పెరుగు వేసుకుని వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోండి. నార్మల్గా దమ్ బిర్యానీ చేసేటప్పుడు డైరెక్ట్గా వేస్తాం కదండి, బట్ వీటిని ఈ విధంగా మిక్సీ పట్టి వేసుకోవడం వల్ల బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఓకేనా? నెక్స్ట్ మీరు బిర్యానీని ఏ బౌల్ అయితే దమ్ చేస్తున్నారో ఆ బౌల్లోకి చికెన్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి. అందులో సరిపడే కారం, పసుపు, ఉప్పు, మీకు తెలుస్తుంది కదండి కారం అనేది ఉప్పు అనేది ఎంత పడుతుందో దాని తగ్గట్టు వేసుకోండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, ఆల్రెడీ ఆయిల్లో వేసాం కదా. ధనియాల పౌడర్, జీరా పౌడర్, బిర్యానీ మసాలా పౌడర్, ఇలాచీ పౌడర్, పచ్చిమిర్చి చీలికలు, 2 రెమ్మల కరివేపాకు, ఫ్రై చేసినటువంటి బిర్యానీ మసాలా కూడా వేసుకోండి. అందులోనే బ్రౌన్ ఆనియన్స్ కూడా ఒక అరకప్పు వరకు వేసుకోండి. ముందుగానే బ్రౌన్ ఆనియన్స్ని రెడీ చేసుకుంటే మనకి పని అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మిక్సీ పట్టినటువంటి టమాటా పుదీనా పేస్ట్ కూడా వేసుకొని చేతితో బాగా కలపండి. మొత్తం కలిసే విధంగా బాగా కలపాలండి. ఓకేనా? ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ బిర్యానీ రైస్ ప్రిపేర్ చేసుకోవాలండి. సో మనం తీసుకున్న క్వాంటిటీ తగ్గట్టు వాటర్ అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ 3 లీటర్స్ వరకు వాటర్ అనేది వేస్తున్నానండి. ఈ విధంగా వాటర్ వేసాక అందులో కొద్దిగా నిమ్మరసం, నెయ్యి, సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది ఎక్కువే వేసుకోవాలండి, మనకి వాటర్ అనేది ఉప్పగా ఉండాలన్నమాట. ఓకేనా? వేసుకున్నాక వాటర్ని తెరలకాగనివ్వండి. వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ వేసుకోండి. సో బాస్మతి రైస్ మొత్తాన్ని వేసుకుని ఒకసారి గరిటతో బాగా మిక్స్ చేయండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి రైస్ని బాగా ఉడికించండి. ఓకేనా? మనకి ఇక్కడ ఒక 60% వరకు ఉడికితే సరిపోతుందండి. రిమైనింగ్ వాటిని మనం దమ్ చేసుకోవచ్చు అనమాట. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండండి. ఆల్రెడీ 1 అవర్ నానబెట్టాం కదా, ఫాస్ట్గానే ఉడికిపోతుంది. ఓకేనా? చికెన్లో కొద్దిగా నిమ్మరసం, పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి పైన. నిమ్మరసం ముందుగానే కలుపుకున్నా పర్వాలేదండి. ఓకేనా? పుదీనా, కొత్తిమీర, కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకోండి. ఓకేనా? సగం వరకు ఉడికినటువంటి బాస్మతి రైస్ వేసుకోండి. ఒక 2 లేయర్స్ వరకు వేసుకున్న తర్వాత పుదీనా, కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి. ఓకేనా? వీటంతటిని ఈక్వల్గా స్ప్రెడ్ చేసి పైన కొద్దిగా కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి. ఈలోగా రిమైనింగ్ రైస్ కూడా ఒక 80% వరకు బాయిల్ అయిపోతుందండి. ఓకేనా? వీటంతటిని మరొక లేయర్ కింద పైన వేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? సో ఈ విధంగా వేసుకున్నాక వీటంతటిని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుని పైన కూడా కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి. కొద్దిగా నెయ్యి కూడా వేసుకోండి. పైన కలర్ కోసం కుంకుమ వాటర్ ఉంటే వేసుకోండి. నేనైతే నా దగ్గర కుంకుమ వాటర్ అయితే లేదండి. లైట్గా పసుపుని థిక్గా వాటర్లో కలిపి లైట్గా ఒక 1 స్పూన్ వరకు వేసానండి. దానివల్ల చాలా కలర్ఫుల్గా వచ్చింది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒక తడిగుడ్డని ఈ విధంగా కవర్ చేసుకుని మూత పెట్టుకోండి. దానివల్ల దమ్ అనేది బయటకు రిలీజ్ అవ్వకుండా ఉంటుందండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 20-25 మినిట్స్ పాటు దమ్ చేసుకోండి. ఓకేనా? ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ విధంగా గరిటతో కలపండి. ఓకేనా? ఫైనల్గా ఎంతో టేస్టీ అయిన చికెన్ దమ్ బిర్యానీ రెడీ అండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ మనకి పెరుగు క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటే కనుక కింద అడుగు అనేది మాడకుండా ఉంటుందండి. ఓకేనా? మీరు క్వాంటిటీ కొంచెం తగ్గినా కూడా లైట్గా ఒక 2-3 స్పూన్స్ వరకు వాటర్ అనేది చిలకరించుకోండి. సో నేను అదైతే చెప్పడం మర్చిపోయాను. తప్పకుండా ట్రై చేయండి, మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది.
మీరు ఈ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎందుకంటే చికెన్ని మ్యారినేట్ చేయాల్సిన పని లేదు కదా, ఒక 2-3 అవర్స్ మ్యారినేషన్ ఉంటుంది కదా దమ్ బిర్యానీ అంటే. ఇదైతే మ్యారినేషన్ ఏం అవసరం లేదండి, డైరెక్ట్గానే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈలోగా బాస్మతి రైస్ అది నానుతూ ఉంటుంది, మనం రిమైనింగ్ పనులని చేసుకుంటూ ఉంటే కనుక. సో తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా చిన్నోడికి కూడా చాలా బాగా నచ్చిందండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.